నమస్తే, మీ ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డి. ఈరోజు కాళేశ్వరం కమిషన్ మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. అది కాళేశ్వరం కమిషన్ కాదు, Congress party commission. Congress commission. Congress party ఆరు గ్యారంటీలను ఊదరగొట్టి నాలుగు వందల ఇరవై ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి ప్రజలను వంచినటువంటి దానికి ప్రజలు పూర్తిగా కాంగ్రెస్ పార్టీని బొందబెట్టడానికి రెడీగా ఉన్నారు. స్థానిక సంస్థల ఎలక్షన్ ఇప్పుడు వచ్చి దాదాపు one and half year two years కావస్తా ఉంది అధికారంలోకి వచ్చి స్థానిక సంస్థల ఎలక్షన్ పెట్టలేని దుస్థితికి దిగజారిపోయింది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఎక్కడ నిలబడ్డ ఏ ఎలక్షన్ వచ్చినా కూడా ఇప్పుడు డిపాజిట్ రాని పరిస్థితి కాంగ్రెస్ పార్టీ కూరుకుపోయింది. దీన్ని అధిగమించాలంటే ఏదో ఒక కార్యక్రమాన్ని బీఆర్ఎస్ పార్టీ మీద, బీఆర్ఎస్ పార్టీ అధినాయకత్వంగా తీసుకురావాలి. మొదట్లో టెలిఫోన్ ట్యాపింగ్ అన్నారు, ఓ దాన్ని ఊదరగొట్టిరు టెలిఫోన్ ట్యాపింగ్ అది ఇది అని చెప్పి చిట్ట చివరికి ఆ టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారం లోపల సాక్షాత్ ముఖ్యమంత్రి గారే ఇరుక్కున్నారు. ఎందుకంటే తోటి క్యాబినెట్ మంత్రుల యొక్క ఫోన్ ట్యాపింగ్ చేసిరంటే అది పోయింది, అది ఒడిసిపోయిన ముచ్చట. తర్వాత ఇది ఫార్ములా వన్ రేస్ అన్నారు, దాంట్లో కూడా తలకాయ బొప్పి కట్టింది, అది అందులో ఏం లేదు, పసలేని వ్యవహారం. ఇక కాళేశ్వరం అనే ఫస్ట్ తీసుకొచ్చింది కాళేశ్వరం ప్రాజెక్టు వ్యవహారమే. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది తెలంగాణకు వరప్రదాయ అని అందరికీ తెలుసు. ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్ట్ కనుక ఇట్నే దాని యొక్క ఫలాలు అందుతూ ఉంటే ప్రజానికానికి కేసీఆర్ గారుని ఒక గొప్ప వ్యక్తిగా తెలంగాణ రైతాంగం కీర్తిస్తుంది. కాబట్టి అక్కడే దెబ్బ కొట్టాలని చూసారు. అక్కడ అట్టర్ ఫ్లాప్ అయిపోయారు, చెరువులన్నీ ఎండబెట్టిర్రు, మొత్తం పంట పొలాలు ఎండబెట్టిర్రు, రైతాంగం మొత్తం కూడా విపరీతం కోపంగా ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే ఒక కమిషన్, దొంగ కమిషన్ వేసేసి ఆ కమిషన్లో కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని దోషులుగా నిలబెట్టే ప్రయత్నం జరుగుతుంది. కానీ లక్కీ ఏంటంటే ఆ కమిషన్లో కూడా వీళ్ళని ఎక్కడ అవినీతి పాల్పడ్డట్టు ఎక్కలేదు. ఎందుకంటే వాళ్ళు అవినీతి చేసేటువంటి పని కాదు, వాళ్ళు ఎప్పుడు కూడా తెలంగాణ కోసం ప్రాణాలను తెగించి కొట్లాడి తెలంగాణ సాధించినట్టు యోధులు వాళ్ళు, కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు అటువంటి వాళ్ళు. సో వాళ్ళ మీద ఏం చేద్దామని ఏమి లేదు, ఎందుకంటే వాళ్ళ యొక్క డైరెక్షన్ లోపల ప్రాజెక్ట్ కట్టారని ఒకటి ఇచ్చారు. అవును, ముఖ్యమంత్రి గారు, ఇరిగేషన్ శాఖ మంత్రి వాళ్ళ ఆలోచనను అధికారుల ముందు పెడతారు, అధికారులు ఇంప్లిమెంట్ చేస్తారు, అది తెలిసిన కార్యక్రమమే. మరి ముఖ్యమంత్రి గారికి రాని ఆలోచన ఎవరికి ఆలోచన వస్తుంది? పార్ట రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న వ్యక్తి వచ్చినటువంటి ఆలోచనే అది కాళేశ్వరం ప్రాజెక్టు. తను చెప్పాడు, ఇంకో ఇది ఇట్లా ఇట్లా చేయండి, ఇట్లా కట్టండి అని డైరెక్షన్ ఇస్తే ఇంజనీర్లు దాన్ని మా మంచి చెడు ఆలోచించేసి ఆ వ్యవహారాన్ని పూర్తి చేసి బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. ఆ యొక్క ఫలాలతోనే కదా ఇలా రైస్ బౌల్ ఆఫ్ ఇండియాగా తెలంగాణ సిద్ధించింది. వరి యొక్క దిగుబడిలో ఒకప్పుడు మనం కోనసీమ అని చెప్పుకునే వాళ్ళు ఇవాళ మొత్తం తెలంగాణని దేశానికి మొత్తాన్ని అదే ఓ ఆహారాన్ని అందించేటువంటి ప్రధాన రాష్ట్రంగా అయింది, అభివృద్ధిలో దూసుకపోయింది. ఇదంతా కూడా గత పదేళ్ల లోపల తెలంగాణ ఎక్కడికి పోయిందో, ఎంత ఎత్తుకు పోయిందో తెలుసు. ఇవాళ ప్రతి నెల రమారమి ఆరు నుంచి ఎనిమిది వేల కోట్లు అప్పు తీసుకొస్తే నడపలేని దుస్థితికి దిగజార్చారు. హైడ్రా అని చెప్పి మొత్తం రియల్ ఎస్టేట్ కుదేలు చేసి హైదరాబాద్ను సర్వనాశనం చేసి ఇవాళ కొన్ని రోజు ప్రతి నెల కొన్ని వేల మంది ఉద్యోగాలు కోల్పోతున్నారు. ఇలా తెలంగాణ రాష్ట్రం అత్యంత దయనీయమైన పరిస్థితి తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. మనం చూసాం దశాబ్దాల కాలంలో నుంచి కాంగ్రెస్ పార్టీ ఒకసారి అధికారంలోకి వస్తే తెలంగాణ మన మన యొక్క రాష్ట్రం ఎంత దివాలా, అంతకుముందు ఉమ్మడి రాష్ట్రం అయితేంది, ఇప్పుడు తెలంగాణ ఎంత దివ దివాలా తీస్తుందో మనకు తెలుసు. తెలిసి కూడా పొరపాటు చేశాం వీళ్ళ యొక్క దగులుబాజు మాటలు నమ్మి. ఇవాళ తెలంగాణ కోలుకునే పరిస్థితి లేదు, ఇంకో ఇరవై ఏళ్ళ వరకు కూడా కోలుకునే పరిస్థితి లేకుండా చేశారు. ఇప్పుడు తక్షణం ఈ గవర్నమెంట్ పోయి మళ్ళీ కేసీఆర్ గారి ఆధ్వర్యంలో గవర్నమెంట్ వస్తే ఏమైనా సర్దిద్దుబాటు చర్యలు చేస్తే మళ్ళా మళ్ళీ తెలంగాణ మళ్ళీ తిరిగి పుంజుకునే అవకాశం ఉంది. లేదంటే ఇంకా సర్వనాశనం కావడం ఖాయం. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటి నుంచి ఓవర్కమ్ కావాలంటే రోజు ఒక చర్చనీయాంశం కావాలి. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు మీద కమిషన్ అని తీసుకొచ్చారు. ఏం చేస్తారు? మీ కమిషన్ ఏం చేస్తుంది? కేసీఆర్ గారు ఏం చేశారు? తెలంగాణ ఏమన్నా ఆగం చేశారా? తెలంగాణను నిలబెట్టిరు, తెలంగాణను అగ్రగామిగా నిలబెట్టిరు. ఇంకా ఇదొకటి. దీనికి తోడు నరేంద్ర మోడీ చంద్రబాబు గారి డైరెక్షన్లో కేసీ మన రేవంత్ రెడ్డి గారు తన యొక్క జిల్లా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఇవాళ ఒక సంచలన దానికి తెరలేపారు. గువ్వల బాలరాజుతో రాజీనామా చేయించారు. చేయించి ఏం చేశారు? అసలు ఉనికిలో లేని బీజేపీలోకి ఆయన పోతాడంట. ఇంకొక ఆయన అబ్రహం, ఆయన ఎప్పుడూ అసలు అసలు ఆయన అడ్రస్ లేని వ్యక్తి, ఆయన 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 ప్రజలు మర్చిపోయారు, ఆయన కూడా రాజీనామా చేస్తారట. ఏమవుతుంది ఈ రాజీనామాలు? రోజు ఏంటంటే ఏదో ఒక వార్తను, ఓహో బీఆర్ఎస్ పార్టీకి ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు రాజీనామా చేశారు. రాజీనామా చేస్తే ఏమవుతుంది? ఇవన్నీ కూడా ప్రజల్లో ఒక మార్పు వస్తే అన్నీ కొట్టుకపోతాయి. ఇవి అసలు వీటిని ఎవరు పట్టించుకునే పరిస్థితి ఉండదు. మీరు ఉన్నారా? మీరు కాంగ్రెస్ పార్టీ మీరు అసలు ఉనికిలో ఉండేనా? లాస్ట్కు పట్ట రమారమ ఐదుగురు ఎమ్మెల్యేలు మిగిలి ఉండే, దాంట్లో ఒక ఆయన తిరుగుబాటే జగ్గా జగ్గారెడ్డి ఎప్పుడు తిరుగుబాటే చేస్తుండే, అయినా కూడా మీరు అధికారంలో రాలేదా? అంటే ప్రజల్లో మార్పు కనుక వస్తే గట్టుంటుంది. ఇవాళ ప్రజల యొక్క నాడి ఎవరిని ఏ నలుగురిని మనం పరికరించినా ముగ్గురు జై కేసీఆర్ అంటున్నారు. తెలంగాణ నాడి, తెలంగాణ యొక్క ఇప్పుడు ప్రజల యొక్క నాడి బీఆర్ఎస్ వైపు మొగ్గుంది, అది అందరికీ తెలుసు. దాన్ని ఓవర్కమ్ చేయడానికి మీరును కాంగ్రెస్ పార్టీ వాళ్ళను బీజేపీ వాళ్ళు కుమ్మక్కై చేస్తున్నట్టు రాజకీయం. ఈ కుమ్మక్కు రాజకీయాన్ని ప్రజలు గమనించారు. మీకు కర్రుగాచి వాల్చిపోతారు. అసలు బీజేపీకి సింగిల్ డిజిట్ మూడు నాలుగు సీట్లు కూడా రావు అసెంబ్లీలో. కాంగ్రెస్ పార్టీ మొత్తం భ్రష్టు పట్టిపోయింది. ఇక ఉండేది ఒక బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీ చూడండి వచ్చే ఎన్నికల లోపల, ఇవాళ నేను చెప్తున్నది డాక్యు వెల్ డాక్యుమెంటెడ్, వంద సీట్లు మినిమం తెచ్చుకుంటుంది అసెంబ్లీ సీట్లను. ఎందుకంటే ప్రజలు మొత్తం బీఆర్ఎస్ పార్టీ వైపు ఉన్నారు. ఎందుకంటే అప్పుడు జరిగినటువంటి పది సంవత్సరాలు జరిగిన అభివృద్ధిని కళ్ళారా చూసిర్రు. ఇప్పుడు చూస్తున్న ఇప్పుడు జరుగుతున్న విధ్వంసాన్ని చూస్తున్నారు. ఇక బీజేపీ వాళ్ళు వస్తే ఎంత ఎంత దరిద్రంగా ఉంటుందో తెలుసు. ఎందుకంటే నార్త్ ఇండియాలో చూస్తున్నాం కదా వాళ్ళ డెవలప్మెంట్, వాళ్ళు కట్టిన వంతెనలు ఇలా కడితే ఆరు నెలలు కూలిపోతున్నాయి. వాళ్ళు వచ్చి కూడా కేసీఆర్ గారిని విమర్శించేటువంటి సాహసం చేస్తున్నారు. ఎప్పుడైతే ఎల్లో మీడియా పెచ్చిమీరిపోయిందో, ఈ మహా టీవీ అని, ఈ యొక్క ఏబిఎన్ అని, టీవీ ఫైవ్ అని పెచ్చిమీరిందో అప్పుడే తెలుసు ఇది మోడీ చంద్రబాబు నాయుడు ఆడిస్తున్నటువంటి నాటకం. రే వాళ్ళ ఏజెంట్ రేవంత్ రెడ్డి గారు ఆయనతోని కలిపి ఈ ఆడుతున్న నాటకం అని ఫస్ట్ ఎల్లో మీడియా లేచింది. తర్వాత ఈ కార్యక్రమాలు ఒక్కొక్క దానికి తీస్తున్నారు. ఇంకొకటి కవిత గారి విషయం. కవిత గారు అన్ఫార్చునేట్లీ ఫార్చునేట్లో ఆమె బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ. ఆమె ఈ సందర్భంలో పార్టీ అధికారంలో లేనప్పుడు తన తండ్రికి, తన తండ్రి లేకపోతే వీళ్ళంతా ఎక్కడున్నారు? కేసీఆర్ గారు లేకపోతే కవిత ఎవరు అసలు? కవితను ఎవరు పట్టించుకుంటారు? తండ్రి కష్టకాలంలో ఉన్నప్పుడు, తండ్రి అధికారం కోల్పోయినప్పుడు పక్క నిలబడి నేనున్న డాడీ అని చెప్పి పక్క నిలబడి పనిచేయాల్సిన వ్యక్తి ఇవాళ పార్టీకి అంటే ఎవరో గారు కుటుంబ సభ్యులే వెన్నుపోటు పొడుస్తున్న వెనక ఉండి వెన్నుపోటు పోవడానికి రెడీగా అయిపోయింది. అమ్మ మీ గురించి మీ కుటుంబ సభ్యురాలే ఇంకొక ఆమె ఆమె మన రమ్యారావు గారు చెప్తుండేది, నేను ఒకప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు మాకు చెప్తుండేది నీకు మీ గురించి రకరకాలు చెప్తుండే, మేము నమ్మలే, ఈ కవిత గారికి ఇట్లా చేస్తారా అని అనుకున్నాం. కానీ ఇవాళ ఆమె చెప్పినవన్నీ అక్షరసత్యాలు అవుతున్నాయి. మీరు పూర్తిగా అప్పుడు పార్లమెంటు అప్పుడు గతం లోపల తెలుగుదేశం పార్టీతో బీఆర్ఎస్ పార్టీ కలిసి పోసినప్పుడు మీరు మహబూబ్నగర్ పార్లమెంట్ లోపల ఆడ కొడంగల్లో పనిచేసినప్పుడు రేవంత్ రెడ్డి గారికి మీరు ఒక స్నేహితురాలుగా మారి రేవంత్ రెడ్డి గారి కన్సర్న్లో పనిచేస్తు పనిచేస్తున్నారు, రేవంత్ రెడ్డి గారి డైరెక్షన్లో మీరు ఉన్నారనేది తను అంటుంటే నేను నమ్మలే అప్పుడు. కానీ ఇవాళ అనిపిస్తూ ఉంది రేవంత్ రెడ్డి గారి డైరెక్షన్లో మీరు పనిచేస్తున్నట్టు. ఈ టైంలో ఏంటమ్మా నీ రాజకీయం? నీ వల్ల పార్టీకి ఒక మచ్చ తగిన అది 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 ఆ నేరం మీరు చేసినరా, లిక్కర్ స్కామ్ మీరు చేసిరా చేయలేనే దాంట్లో బోట్ల కోర్టు పరిధిలో ఉంది. కానీ మీ వల్ల పార్టీకి ఒక మచ్చ, ఆ మచ్చను కడిగేసుకునే వ్యవహారం లోపల ప్రతిసారి మాకు కూడా ఇబ్బంది అవుతుంది. మేము ఏదన్నా మిమ్మల్ని సపోర్ట్ చేసి మాట్లాడాలన్నా కూడా లిక్వర్కి అని వాళ్ళు ప్రతిపక్షాలు బీజేపీలు కాంగ్రెస్లు మాట్లాడుతా అంటే దాన్ని ఎట్లా ఓవర్కమ్ చేయాలో అర్థం కాని పరిస్థితిలో మేము ఉన్నాం. ఈ డిఫెన్సివ్ మోడ్లో నెట్టిరు పార్టీని. మీ వల్ల పార్టీకి చాలా నష్టం జరిగింది, ఇంకా నష్టం చేస్తున్నారు. ఒక ఒకటి అపవాదైంది, దానిలోకి బయటపడడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఎందుకమ్మా మీకు రాజకీయం? ఏం చేస్తారమ్మా రో రోడ్డు మీదకి వచ్చేసి ఫార్టీ టూ పర్సెంట్ బీసీలు ఎవరైనా మిమ్మల్ని నమ్ముతున్నారు ప్రజలు? మీరు చేసే పోరాటానికి ఏమన్నా శానిటీ ఉందా? ఎందుకు మీ మీ పరువు తీసుకుంటూ కుటుంబాన్ని ఎందుకు బయటపడేస్తారు, పార్టీని ఎందుకు ఇబ్బందులు పెడతారు? దీనివల్ల మీకు వచ్చేదేం లేదు. ఇకనైనా ఒక విఘ్నత వల్ల కూతురుగా ఒక తండ్రికి సపోర్ట్గా నిలబడి పార్టీనికి ఇబ్బంది కలగకుండా చూడండి. ఇక మీకు మీరు ఎంత అర్థం చేసుకుంటే అంత మంచిది. ఇది అందరు మీరు చాలా తెలివి కల్లోరు, అమెరికాలో మాస్టర్ చేసినారు, ఎవరి ట్రాప్లోనే ఉండి పని చేయకండి. మీరు ఖచ్చితంగా ప్రజలందరికీ తెలుసు మీరు ఎవరో ట్రాప్లో ఉన్నారు, మీరు ఎవరో ఆడిస్తే ఆడుతున్నారు. ఇవాళ వచ్చి తండ్రికి ఎగనెస్ట్గా అట్లా చేయడం అనేది పద్ధతి కాదు, సమాజం అంగీకరించదు. దీనివల్ల రోజు మీ ప్రతిష్ట రోజు రోజు దిగజారిపోతూ ఉంది. ఇకనైనా మీరు కళ్ళు తెరిచి పార్టీకి మంచి జరిగే విధంగా ప్రవర్తించండి, సైలెంట్గా ఉండండి. మీరు ఇప్పుడు ఏంది మీరు ఒడిచింది కూడా అక్కడ యోధుల్లాగా హరీష్ రావు గారు, కేటీఆర్ గారు తండ్రికి మన మన పెద్ద దిక్కు, పార్టీకి పెద్ద దిక్కు కేసీఆర్ గారికి అండగా ఉంటూ పో కార్యకర్తలకు భరోసా ఇస్తూ పనిస్తే మీరు కార్యకర్తల యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా బిహేవ్ చేస్తున్నారు. అది మంచిది కాదు. మీకు విన్నవించుకుంటున్నాం. మీకేమాత్రం కూడా పార్టీ పట్ల అంకితభావం ఉండి పార్టీ పట్ల ప్రేమ ఉంటే మీరు సైలెంట్ అన్న కాండి, లేదంటే అండగానే నిలిచి పోరాటం చేయండి. కానీ ఎవరి ట్రాప్లోనూ పనిచేయొద్దని విన్నవించుకుంటున్నాను. జై తెలంగాణ.